నమస్తే అండి. ఈ ప్లాంట్ను ఎప్పుడైనా చూశారా? తెలుగులో కస్తూరి పసుపు అని పిలుస్తారు. ఇవి పసుపు మొక్కల వలె ఉంటాయి. ఈ వీడియోలో కస్తూరి మొక్క మరియు పసుపు మొక్కలను చూపెడుతున్నాను. ఈ రెండు మొక్కలలో వేర్లు కాకుండా ఆకులలో ఔషధ గుణాలు చాలా ఉంటాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో బొంత పసుపు అని కూడా పిలుస్తారు. సైంటిఫిక్ నేమ్ కుర్కుమా అరోమాటికా అని పిలుస్తారు. ఇవి జింగిబెరేసి కుటుంబానికి చెందినవి. ఇవి అనేక కుటుంబాలు ఉన్నాయని నిపుణులు చెప్పబడి ఉంది. ఈ ప్లాంట్ ఒక విచిత్రమైన సువాసన కలిగి ఆకులు అలంకారముగా కనిపిస్తాయి మరియు ఆకులు అనేక ఆరోగ్య ప్రయోజనాలకు ఉపయోగపడతాయి. ఈ మిథనాల్ లీఫ్ సారం యొక్క సాంప్రదాయ వైద్యంలో దగ్గు, పక్షవాతం, మూర్ఛ మరియు చర్మ వ్యాధులకు, రుగ్మతల అతిసారం వంటి సమస్యలకు ఉపయోగించబడుతుంది. ఇందులో ఫైటోకాన్స్టిట్యూయెంట్లు, ఫినాల్స్, ఫ్లేవోనాయిడ్స్, ఆల్కాలాయిడ్స్ మరియు టెర్పనాయిడ్స్, టానిన్లు, గ్లైకోసైడ్లు ఉన్నాయని నిపుణులు చెబుతారు. మనకు నిత్యం కనిపించే ఈ turmeric plant ఇదే. ఇందులోని రూట్స్ ఎన్నో వ్యాధులకు మందుగా మరియు ఆహారముగా ఉపయోగపడతాయి. ఈ రెండు మొక్కల దుంపలను వైద్యపరముగా ఎలా ఉపయోగపడతాయో నెక్స్ట్ వీడియోలో చేస్తాను. ఇప్పుడు ఈ వీడియోలో రెండు రకాల మొక్కలు ఆకుల గురించి చెప్పడం జరిగింది. ఈ పసుపు ఆకులలో కూడా అనేక ఔషధ ఉపయోగాలు ఉన్నాయి. ఆయుర్వేద వైద్యంలో జలుబు, కామెర్లు మరియు పేగు సమస్యలు, ఉబ్బరం వంటి వాటికి ఉపయోగిస్తారు. ఇందులో యాంటీసెప్టిక్, కార్బోహైడ్రేటు, ప్రోటీన్లు, ఫైబర్ కలిగి ఉంటాయి.